జయ శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 20వ శ్లోకము. చిత్వా భిత్వా చ రుద్ధ్వా జఠర పిఠర సంపూర్తిమా కల్పయేది. చిత్వా భిత్వా చ రుద్ధ్వా జఠర పిఠర సంపూర్తిమా కల్పయేది. త్యుక్తిం సంశ్రిత్య లోకే బహుజనన విధావ్యప్యనాశ్యం మహాంతం పాప్నానం సంప్రకుర్వత్యపగతమనసః సోహమేవంచ చరిత్వా క్రందామధ్యత్వదగ్రే జహి మమ దురితం పాహి మాం పాంచజన్య. క్రందామ్యధ్యత్వదగ్రే జహి మమ దురితం పాహి మాం పాంచజన్య. ఈ లోకం లోపల ఒక ఆర్యోక్తి ఉంది, లోకోక్తి. ఘంటం బింధ్యాత్ పటం ఛింద్యాత్ కుర్యాద్యాగార్ధాభస్వరం అని అను లోకోక్తిని అనుసరించి సత్పురుషుల సంబంధమును తెంచుకొని ఎవరైతే నిరంతరము కూడా శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి దివ్య శ్రీచరణాలను తన మనసులో నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉంటారో, ఎవరైతే అష్టాక్షరి మహామంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఉపాసిస్తూ ఉంటారో, అలాంటి వారి సంబంధమంతా కూడా తెంచేసుకొని ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి ఆచరణను వదిలేసి ఇతరమైనటువంటి మార్గాల చేత అధర్మము అన్యాయం చేత వారి యొక్క పొట్ట పోసుకునేటటువంటి అది మాత్రమే వారి యొక్క ప్రధాన లక్ష్యంగా కలిగి ఉంటారు. ఎవరైతే ఈ విధంగా అధర్మ మార్గంగా అన్యాయంగా మోసపూరితమైనటువంటి సంపాదనను కలిగి ఉంటారో, కేవలము వారి యొక్క ఉదర పోషణార్థం బహువేషధారణం అన్న విధంగా వారి బ్రతుకు తెరువు కోసమని, వారు జీవించడం కోసమని అనేక రకములైనటువంటి మోసాలు అన్యాయాలు చేయడమే ప్రధాన లక్ష్యంగా ఎవరైతే పెట్టుకుంటారో, తద్వారా లభించినటువంటి జన్మ జన్మల పాపం ఏదైతే ఉందో, ఏషమాత్రమైన కించిత్ పుణ్యము కూడా లేకుండా నిరంతరము కూడా పాపకర్మలచే ఎవరైతే ఉంటూ ఉంటారో, అలాంటి ద్వారా లభించినటువంటి అనేక జన్మలు పాపకర్మను అనుభవించడం కోసమని లభించినటువంటి అనేకమైనటువంటి జన్మలు ఏవైతే ఉన్నారో ఈ జన్మలను పొందడం మాత్రమే ధ్యేయంగా కలిగి ఉండి ఈ జన్మ రాహిత్యం కోసము ఏమాత్రం కూడా ప్రయత్నించకుండా ఉండేటువంటి బుద్ధిహీనులు ఎవరైతే ఉంటారో అలాంటి బుద్ధిహీనులు మాత్రమే చేసేటువంటి పని సత్పురుషుల యొక్క సంబంధాన్ని తెంచేసుకోవడము, అధర్మ మార్గంగా అన్యాయంగా ఇతరులను మోసము చేసి తద్వారా లభించినటువంటి సంపాదన చేత జీవితాన్ని గడపడము, తద్వారా లభించినటువంటి అనేకమైనటువంటి మహాపాతకాలు ఉపపాతకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితాలను అనుభవించడం కోసమని అనేక అనేకమైనటువంటి జన్మలను ఎత్తుతూ ఉన్నాం మనము. ఈ జన్మల రాహిత్యాన్ని పొందేటువంటి మార్గము తెలియక ఈ జన్మ జన్మలలో లభించినటువంటి పాపాన్నంతా తొలగించుకోవడం కోసము ఏ మార్గాన్ని ఎంచుకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి అన్న మార్గము తెలియకుండా ఇలా జన్మ జన్మలుగా పాపాలను అనుభవిస్తూనే ఉన్నాను నేను. ఓ పాంచజన్య శంఖమా, ఇంతకాలానికి నాకు నిన్ను ఆశ్రయించాలి అన్న ఒక ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కించిత్ పుణ్య ఫలము చేత నిన్ను నేను ఆశ్రయిస్తున్నాను తల్లి. తద్వారా నా యొక్క పాపములన్నింటినీ కూడా ఉపశమింపచేసి నన్ను క్షమించి నన్ను రక్షిస్తూ పరప్రియపది శ్రీమన్నారాయణుడి పరమపదవాసుడైనటువంటి శ్రీదేవి భూదేవి నీలాదేవితో వేంచేసి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క తత్వాన్నంతా కూడా నాకు ఎరుకపరిచి ఒక సదాచారులను సూచించి సత్పురుషుల యొక్క సాంగత్యాన్ని ఏర్పరిచి నా జన్మ జన్మల పాపమంతా కూడా తొలగించి నన్ను రక్షిస్తూ ఆ పరమ నిత్య నివాసం లోపల నిత్య విభూతుడైనటువంటి పరమపదవాసుడు శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నిత్య కైంకర్యంలో ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు, జన్మ రాహిత్యాన్ని ప్రసాదించేటువంటి మార్గాన్ని నా కృప చేయు అని ఈనాటి శ్లోకం లోపల పాంచజన్యాన్ని ప్రార్థన చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.